ఆయన్ని అసలు?
పాపం ఆయనే ఉన్నారులేండి ఇంకా రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన కోసం, ప్రజల కోసం ఉన్నారు.
మరి
ఇంకెవరన్నా ఉన్నారంటే ఏం చేస్తాం?
స్వయంకృత అపరాధానికి ఎవడేం చేస్తాడు?
హ్మ్.
ఇంకోటి, డామినేటింగ్ రోల్ నుంచి బెగ్గింగ్ రోల్కి నువ్వు వచ్చావు. నిన్ను ఎవడన్నా మార్చాడా?
హ్మ్.
మధ్యవర్తిత్వం చేసినప్పుడు మధ్యవర్తి బాగుంటాడు, అటు ఇటు వాళ్ళు ఏడుస్తారు.
అవును.
ఇక్కడ మధ్యవర్తి ఏడుస్తాం ఏంటి? నాకు అర్థం కాదు.
అండర్‌లైన్ ఏంటంటే పెద్ద మనసు చేసుకొని ఆయనన్నమాట.
అదే ఏంటో పెద్ద మనసు. ప్రాక్టికల్గా ఆయన మాట్లాడేదానికి ఒక ఆయన్ని మనం చూసిన కోణం నుంచి ఆయనకి ఆయన డిగ్రేడ్ చేసుకుంటున్నాడు అన్నది ఆయనకి అర్థం కావట్లా. 24 తీసుకున్నప్పుడు ఒక డిగ్రేడ్ చేసుకున్నాడు, మళ్ళీ 3 తగ్గించుకున్నప్పుడు ఒక డిగ్రేడ్ చేసుకున్నాడు. కాకినాడ పార్లమెంటు స్థానం నుంచి పోటీ, ఇదే నన్ను ఎంపీగా పోటీ చేయమంటున్నారు, నేను పెద్దలతో మాట్లాడతానంటే ఆయనకి ఆయన డిగ్రేడ్ చేసుకోవట్లేదా?
హ్మ్.
నేను అతను ఒక లీడర్గా చూస్తా, ఎందుకంటే అతను జనసేన అనేటిది ఒకటి పెట్టాడు ఆల్టర్నేటివ్ అని.
హ్మ్. అవును.
దానికి ఎవడో పెద్దలతో మాట్లాడేది, ఈయనే వాళ్ళ పార్టీకి పెద్ద కదా.
ఇంకా అదే జనసేనలో ఇంకెవరు పెద్దలు?
అంటే చంద్రబాబుకి ఆధిపత్యాన్ని నువ్వు అంగీకరిస్తుంటే ఇంకా ఆయనకి ప్రత్యామ్నాయం నువ్వు ఎట్టవుతావు నాకు అర్థం కాలా. నువ్వు మాట్లాడుతున్న దానికి రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలు అంటారు. ఆయనకి ఆయన జడగొట్టుకుంటున్నాడు ఆయన పార్టీని. ఇప్పుడు పొత్తు కావాలంది నువ్వు, ఆయన ఊ అనగానే నువ్వు ఊ అని పరిగెత్తింది నువ్వు, అంతే కదా. ఎవడు అడిగాడు? ఆయన ఎక్కడో రోడ్డు మీద మాట్లాడాడు, ఎవడో దారిని పోయే దానైతో చెప్పాడు వన్ సైడ్ లవ్ అని.
అవును.
పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి నేను ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేయలేమన్నది ఎవరు? నువ్వా? నీ దగ్గరికి వాళ్ళు వచ్చారు ఫస్ట్
ఇప్పటం సభలో ఈయనే ప్రసంగం ఫస్ట్ మాట్లాడింది. హ్మ్.
చెప్పావు, తద్వారా మళ్ళీ నువ్వే అక్కడ రారమ్మని చెప్పి పిలిచావు. అక్కడే అయిపోయింది కదా నీకు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేయాలన్న తర్వాత మనదే ఆధిపత్యం అన్నాం, మనమే డిసైడ్ చేస్తాం అన్నాం, మనమే శాసిస్తామన్నాం. ఏంది శాసించింది? ఎదురోడు శాసిస్తే నువ్వు వెళ్ళి అందులో కూర్చున్నావు. ఇప్పుడు అన్నయ్య పదానికి ఒకదానికి ఒకదానికి పొంతన ఉండట్లేదు.
హ్మ్.
బేసిక్గా డామినేటింగ్ రోల్ నుంచి ఇస్తే తీసుకునే రోల్ నుంచి చివరికి వాళ్ళతో సంప్రదించి ఇచ్చిలే లాక్కోవడం సంగతి కూడా దేవుడు.
ఇచ్చినయి లాక్కుంటున్న. హ్మ్.
కానీ ఏమంటున్నాడు ఇప్పుడు చివరికి? పెద్దలతో సంప్రదిస్తా. నువ్వు పోటీ చేయడానికి ఎవరితో సంప్రదించేది ఎందుకు? గొట్టం ఎవడా గొట్టంగాడు? నువ్వు సంప్రదించాల్సిన పని ఏంది నీకు? నాకు అర్థం కాలా.
హ్మ్.
నువ్వు కదా డిసైడ్ కావాల్సింది, ఎంపీ చేయాలా ఎమ్మెల్యే చేయాలా. నువ్వు కుప్పం నేను పోటీ చేస్తాను చంద్రబాబు నీ దగ్గరకు వచ్చి సంప్రదించాడే ఏంది?
మంగళగిరి నారా లోకేష్ ముందే ప్రకటించుకున్నారు వాళ్ళు. చాలా క్లియర్ గా ఉన్నారు ఆ విషయంలో.
అది వాళ్ళు క్లియర్గా ఉంటే నువ్వేంది ఇంకా సంప్రదించేది ఏంది? నువ్వు వాళ్ళ దాకా నీ సీటు గురించి సంప్రదిస్తా కూర్చున్నావా? పిఠాపురం చేయాలా, భీమవరం చేయాలా, తిరుపతి చేయాలా అన్నటువంటిది.
పార్టీ విషయంలోనూ సింగిల్ గా డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. తన సీటు విషయంలో కూడా సింగిల్ గా డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. వీక్ పాయింట్ ఏంటనేది అర్థం కావట్లేదు పవన్ కళ్యాణ్ గారిది.
ఆత్మన్యూనతాభావం, నాయకత్వ లోపం. తను నాయకుడే, అరవగలిగిన నాయకుడే కానీ నిర్వహణ చేతనైన నాయకుడు కాదు. తనకు నిర్వహణ చేత కాదన్నది భారతీయ జనతా పార్టీ ఎప్పుడో చెప్పింది. మేము చూసి పెడతాం, నువ్వు ముందు నుంచో బాబు, నిన్ను ముందు నుంచో పెట్టి మేము కథ నడిపి.